హాయ్, Rgv గారికి అయితే మనకందరూ తెలుసు, ఆయన మీద కేసులు అయితే నడుస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఏదో కేసు అయితే పెడుతూనే ఉంటారు. కానీ బలంగా అయితే ఒక కేసు అయితే బయటకు వచ్చింది. మనకు తెలిసిందే, ఆయన వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కువ సినిమాలు అయితే తీయడం చూసాం. లక్ష్మీస్ ఎన్టీఆర్స్ అని, వ్యూహం అని చాలా సినిమాలు అయితే వచ్చినాయి. పవన్ కళ్యాణ్ అవమానించేలాగా, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని అవమానించేలాగా అయితే కొన్ని సినిమాలు అయితే ఆయన రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. ఆ సినిమాలలో వ్యూహం సంబంధించి కొన్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా అయితే సినిమా అయితే తీశారని అయితే అప్పుడు ఆరోపించారు. అప్పుడైతే సినిమాని ఆపాలని కూడా ట్రై చేశారు. కానీ రిలీజ్ అయిపోయింది, ఓటీటీలో అట్లయితే రిలీజ్ అయిపోయింది. ఓవరాల్గా అయితే ఇప్పుడైతే ఆయనకైతే నోటీసులు అయితే రావడం చూసాం కోర్టు నుంచి. అలానే కోర్టులో కూడా ఆయన అయితే వెళ్ళాల్సిన పరిస్థితి, అలానే జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా ఏర్పడుతుంది ప్రస్తుతం. ఎందుకంటే ప్రకాశం జిల్లా చెందిన మద్దిపాడు చెందిన ఒక వ్యక్తి అయితే అతని మీదకైతే కేసు వేశారు. ఇలా సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని అతను అయితే అరెస్ట్ చేయాలని అయితే వేశారు కేసు. ఆ కేసు అయితే కోర్టులో అయితే కొట్టేసింది. యాక్చువల్గా దానికోసం ఆ హైకోర్టుకి వెళ్ళారు. అది ఎవరైతే ఆయన కేసు పెట్టారో ఆ కేసు చెల్లదని అయితే Rgv గారు అయితే హైకోర్టులో అయితే అప్పీల్ చేసుకున్నారు. కానీ అక్కడైతే కొట్టేసింది ఆయన అప్పీల్ని అయితే. అంటే ఖచ్చితంగా ఆయన వెళ్ళి విచారణకైతే హాజరు కావాల్సి ఉంటుంది కోర్టులో. ఆ విచారణలో కొంచెం నేరం చేసినట్టు ఏమైనా ప్రూవ్ అయిందంటే మటుకు ఖచ్చితంగా ఆయన జైలుకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అరెస్ట్ చేస్తారు, రిమాండ్ తీసుకెళ్తారు, విచారిస్తారు Rgv గారిని అయితే. చూడాలి. రీసెంట్గా ఒక చిన్న ఫంక్షన్లో కూడా అతను చెప్పడం చూసాం, thank you Lokesh గారు, చాలా మంచి పని చేశారు అని అయితే ఆయన thank you చెప్పడం చూసాం. ఎందుకంటే ఆయనకి కేసులు పెడుతున్నారు కాబట్టి రెగ్యులర్గా. మరి దాని గురించి Rgv గారు లైట్ అయితే తీసుకుంటున్నారు. కానీ ఈ నాలుగేళ్ళ పాటు అయితే ఉండే నాలుగేళ్ళ పాటు అయితే Rgv గారికి అయితే చుక్కలు అయితే కనబడేలాగా క్లియర్గా అయితే తెలుస్తుంది. ఆయన ఓవర్గా అయితే చేశాడు. అప్పుడు వైసీపీ బలంతో అయితే చేశాడు, హండ్రెడ్ పర్సెంట్ అది షూరు. అది కావాలని చేశాడు. ఆ సినిమాలు అన్ని తీయడం కూడా ఒక ప్రాపర్ సినిమా తీయాలనుకుంటే తీయచ్చు, నో ప్రాబ్లం. ఎంతవరకు అంటే అంతవరకు తీయచ్చు మీరు. కానీ మా మనోభావాలు దెబ్బతినేలాగా చాలా గట్టిగా అయితే ఆయన ప్రతి సినిమాని అలానే తీశారు. దాన్ని ఎంకరేజ్ కూడా చేసింది వైసీపీ వాళ్ళైతే. దాన్ని అడ్డుకోవాలని లోకేష్ గారు అప్పుడు ఎంతో ప్రయత్నించారు. కానీ ప్రయత్నం అయితే విఫలమైంది. వాళ్ళైతే తెచ్చుకోవడం, తర్వాత పర్మిషన్ తెచ్చుకొని వాళ్ళైతే, ఎందుకంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఈజీగా ఇచ్చే ఇచ్చేస్తూ ఉండేది. వాళ్ళైతే ఈజీగా అయితే ఆ సినిమాని అయితే రిలీజ్ చేయడము. అలానే లక్ష్మీస్ ఎన్టీఆర్స్ మనం చూసాం, ఎన్టీఆర్ గారిని ఎంత దారుణంగా చూపించారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే <clears throat> వ్యూహంలో కావచ్చు, ఆ తర్వాత చాలా సినిమాలు అతను వరుసగా పెట్టి సినిమాలు అప్పుడైతే తీయడం చూసాం. లాస్ట్ రెండు సంవత్సరాల్లో చాలా సినిమాలు అయితే వచ్చినాయి అతని నుంచి అయితే. అలానే పవన్ కళ్యాణ్ మీద సపరేట్గా ఒక సినిమా తీయడం కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే అప్పుడైతే ఇబ్బందులు అయితే గురి చేశాడు. ఏదైనా డబ్బు కోసమే చేస్తారు. ప్రస్తుతం మరి అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడైతే వాళ్ళైతే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఆల్రెడీ చూసాం, శ్రీరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇతను కూడా అదే కోవలోకి వచ్చాడు. మరి అరెస్ట్ అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. అతనైతే నోటీసులు అయితే ఇచ్చారు, కానీ ఇంకా విచారణ జరుగుతుంది కాబట్టి విచారణ జరిగిన తర్వాత తప్పు అని తెలిస్తే అతనైతే అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. మరి అప్పుడు యాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. థర్డ్ డిగ్రీ ఉంటుంది, ఏ డిగ్రీలు ఉంటాయో <laughs> చూద్దాం. మరి Rgvని చేయరనుకుంటాను, ఎందుకంటే కొంచెం ఇండియాలోనే కొంచెం ఫెమిలియర్ పర్సన్. అతను జరిగే ఏదైనా అరెస్ట్ జరిగినాయి అంటే దేశం మొత్తం చూస్తుంది. ఎందుకంటే తనకు సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ ఉంది. అతని మాటలకి, అతని యాటిట్యూడ్కి, అతని ప్రవర్తనకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. తప్ప రైట్ అనేది పక్కన పెట్టేస్తే అతనికి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అది షూర్. చూద్దాం మరి అతన్ని మరి ఎంతవరకు జైలు వరకు తీసుకెళ్ళగలుగుతారా మరి చూద్దాం. ఇప్పుడున్న లోకేష్ ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే రెడ్ బుక్లో అతని పేరు కూడా ఖచ్చితంగా ఉండి ఉంటుంది. మరి చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతం అయితే ఎవరైతే Rgv అప్లై అపీల్ చేసుకున్నాడో దాని అయితే తిరస్కరించింది హైకోర్టు అయితే. ఖచ్చితంగా విచారణకైతే హాజరు కావాల్సి ఉంటుంది Rgv.